హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్ ఎలా ఉందో మర్చిపోకుండా ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ సెవెన్లోకి వెళ్ళిపోదామా? ఆ రోజు కూడా కావ్యను కలిసేందుకు ఆఫీస్కి వెళ్ళింది రేవతి. కానీ కావ్య లీవ్ పెట్టడంతో విపరీతమైన బాధ కలిగింది ఆమెకు. ఇక ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా తన ఇంటికే వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. అందుకే సెక్యూరిటీ దగ్గర అడ్రస్ అడిగి రమ్మని డ్రైవర్ని పంపించింది. అడ్రస్ తెలుసుకున్న డ్రైవర్ కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు. మరొక ఐదు నిమిషాల్లోనే మాధవ్ కావ్యల ఇంటికి చేరుకోబోతున్నాం అనగా సడన్గా ఒక వ్యక్తి బైక్పై వచ్చి వాళ్ళ కార్ని గట్టిగా గుద్దడంతో అక్కడ చాలా పెద్ద గొడవే జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా అక్కడకు చేరుకోవడం, ఈ విషయం వెంటనే పోలీసులకు నూట ఎనిమిదికి కాల్ చేసి చెప్పడం అంతా నిమిషాల్లోనే జరిగిపోయాయి. బైక్పై వ్యక్తి రాంగ్ రూట్లో రావటం, పైగా బాగా తాగి ఉండడంతో ఇబ్బంది అయితే లేకపోయింది. అతనికి కూడా పెద్దగా గాయాలు అవ్వకపోవడంతో కాస్త ఊపిరి తీసుకుంది రేవతి. కానీ ఒక్కసారిగా ఊహించని ఆ యాక్సిడెంట్ ఘటనకు ఆమెలో తీవ్రమైన భయం, ఆందోళన కలిగి ఇక కాళ్ళు చేతులు చల్లబడిపోతూ ఉండడంతో ఇంటికి పద అని డ్రైవర్కి చెప్పింది. దాంతో ఆ రోజు కూడా కావ్యను కలవకుండా ఇంటికి వెళ్ళిపోయింది రేవతి. ఇది ఇలా ఉంటే అక్కడ మాధవ్ అది అగరబత్తులు, రూమ్ ఫ్రెషనర్ కలగలిపి వస్తున్న స్మెల్ అని అర్థమవుతూనే ఉంది అతనికి. వెంటనే డోర్ కొట్టబోయాడు. అప్పటికే గడియ తీసి ఉండడంతో తను తలుపు తడుతూనే లోపలికి జారిపోయాడు మాధవ్. కింద పడితే నా పని గోవిందా గోవిందా అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు మాధవ్. ఒక్కసారిగా తనను ఏదో శక్తి ఆపినట్టు, కింద పడకుండా మెత్తని ఆకారం ఏదో తనని గట్టిగా పట్టుకున్నట్టుగా అనిపించింది. నెమ్మదిగా కళ్ళు విప్పి చూశాడు. ఎదురుగా కావ్య, అది కూడా చూపు తిప్పుకోలేనంత అందంగా, ఆకర్షణీయంగా. తనని తాను అదుపు చేసుకుని కాస్త స్ట్రైట్గా నిలబడి అప్పుడు చుట్టూ చూశాడు. మొదటి రాత్రి అరేంజ్మెంట్స్ అన్నీ స్పష్టంగా తెలుస్తున్నాయి. నిజం చెప్పాలంటే తను ఇప్పటి వరకు అంత అందంగా రూమ్ డెకరేట్ చేయటం చూడలేదేమో అన్నట్లుగా ఉంది. అందులోనూ ఆ గదిలో మైనపు బొమ్మల పసిడి రంగు చీరలో దగదగా మెరిసిపోతూ, తల నిండా పెట్టుకున్న మల్లెపూల పరిమళం గుప్పున వస్తూ ఇంకా మత్తెక్కిస్తున్న కావ్యను చూస్తే ఒక్క క్షణం కూడా ఆగలేనేమో, ఆలస్యం చేస్తే మతిపోతుందేమో అన్నట్లు ఉంది మాధవ్కి. చాలాసేపటి వరకు అలా చూస్తూ ఉండిపోయిన మాధవ్ వైపు చిన్నగా చూసి గొంతు సవరించుకుంటున్నట్టుగా సౌండ్ చేసింది కావ్య. ఏంటి ఇదే మొదటిసారి నన్ను చూస్తున్నట్టు అలా బొమ్మలా నిలబడిపోయావు, బాలేనా అంటూ సిగ్గుతో కాస్త అటూ ఇటూ తడబడుతున్న మాటలను సరిచేసుకుంటూ ఇంకాస్త మొహమాటంగా అడిగింది కావ్య.
ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు ఆకాశంలో చందమామను చూశాను కావ్య. సడన్గా అది ఇప్పుడు కనిపించటం లేదు. ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అన్న మాధవ్ మాటలకు అవాక్కై కళ్ళు టప్టపా కొట్టుకుంది కావ్య. తను ఊహించుకున్నది మాధవ్ ప్రవర్తిస్తున్నది పూర్తిగా విభిన్నంగా ఉండడంతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక పిచ్చి చూపులు చూస్తూ, ఏమంటున్నావు మధు? నిజమే కావ్య, ఇంతకు ముందు వరకు కళ్ళు తిప్పుకోనివ్వకుండా తన వైపే ఆకర్షించిన చందమామ ఇప్పుడు ఆకాశంలో మాయమైపోయింది. ఇదిగో ఇలా నా ఎదురుగా నిల్చుని నా వైపే చూస్తోంది. ఆలస్యం చేస్తున్న ఒక్క క్షణం కూడా తిరిగి రాదు అని గుర్తు చేస్తోంది అంటూ కాస్త పొగుడుతూ మాట్లాడుతున్న అతని మాటలకు సిగ్గుతో ముడుచుకుంటూ వెనక్కు తిరిగిపోయింది కావ్య. కాసేపటి వరకు ఏమీ మాటలు వినిపించకపోవడంతో వెనక్కు తిరిగిన కావ్యకు ఎదురుగా ముసిముసి నవ్వులు నవ్వుతూ చేతిలో పాల గ్లాస్తో ఖాళీ బొటకన వేలుతో నేలపై గీతలు గీస్తూ సిగ్గుపడుతూ నిల్చున్నాడు మాధవ్. తనని అలా చూస్తూనే నవ్వాపుకోలేకపోయింది కావ్య. గలగలా నవ్వుతున్న కావ్యను చూస్తే చాలా సంతోషంగా అనిపించింది అతనికి. ఏంటి మధు ఈ అవతారం, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అంటూ అతని చేతిలో ఉన్న పాల గ్లాస్ అందుకుంది కావ్య. కావ్య, ఎవరైనా చూడ్డానికి ఇదేమైనా పబ్లిక్ పార్కా? ప్రైవేట్ శోభనం గది. సో ఇక్కడ మనిద్దరం ఫ్రీ బర్డ్స్. అయినా మొదటిసారి నువ్వు పాల గ్లాస్ పట్టుకుని వచ్చావు కదా, అందుకే ఈసారి నా ఛాన్స్ అంటూ పాల గ్లాస్ అందుకున్నాడు మాధవ్. ఇప్పుడు నేను కావ్య, నువ్వు మధు. ఈ రోజు నుండి అందరూ ఉన్నప్పుడు నేను మాధవ్, మనిద్దరమే ఉన్నప్పుడు నువ్వే మాధవ్. ఈ డీల్ నీకు ఓకేనా అంటూ మళ్ళీ సిగ్గుపడుతున్నట్లుగా నటిస్తూ బిడియంగా పాల గ్లాస్ అందించాడు మాధవ్. ఓహో అవునా, అయితే సరే అని నవ్వుతూ కావ్య పాల గ్లాస్ తీసుకుని సగం పాలు తాగి, ఇదిగో ఈ పాలు నీకోసం అంటూ మాధవ్ చేతికి పాల గ్లాస్ అందించింది నవ్వుతూ. వెంటనే పాల గ్లాస్ పక్కన పెట్టేసి, నాకు కావాల్సింది పాలు కాదు, అమ్మాయి గారి ముద్దులు మురిపాలు అంటూ ఒక్క ఉదుటన కావ్యను చేతులలో పట్టుకుని బెడ్పై పడేశాడు మాధవ్. లైట్ ఆఫ్ చేయడంతో గది చీకటైంది. కానీ వాళ్ళిద్దరి మనసులు వెలుగులతో నిండిపోయాయి. మధుకావ్యంలో రెండో పేజీ కూడా పూర్తయింది. కావ్య, ఇకపై ఒక్క పేజీ కూడా మిగలకుండా పుస్తకం మొత్తం నింపే బాధ్యత మనిద్దరం తప్పకుండా తీసుకోవాలి అంటూ చిరునవ్వుతో ముద్దు పెట్టుకున్నాడు మాధవ్. చిన్నగా నవ్వింది కావ్య. కానీ అప్పటికే ఎంతో సంతోషంగా ఉన్న కావ్య మనసు అలసటకు నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఉదయం కావ్య బయటకు వస్తూనే తన చుట్టూ హిమజ, శిల్ప చేరి చాలా అల్లరి చేశారు. ఏంటి మేడం ఇంత ఉదయాన్నే నిద్రలేచారు? ఇంకా టిఫిన్లు భోజనాలు గదిలోనికే పంపించాలేమో అనుకున్నాం అంటూ నవ్వింది శిల్ప.
సిగ్గుపడుతూ తలదించుకున్న కావ్య ముఖం కాస్త పైకెత్తి, ఇది సిగ్గుపడాల్సిన సమయం కాదు కావ్య, సంతోషపడాల్సిన సమయం. నీ మనసుకు ఇష్టమైన, మనువుతో ఒక్కటైన మన అనుకున్న మనిషి మన చెంతకు చేరే సమయంలో భారంగా మారిన శరీరం కూడా ఎంతో ఆనందాన్నిస్తుంది. ఇకపై ప్రతిరోజు ఆ భారం కావాలి అనిపిస్తుంది. అది బరువుగా కాకుండా ఇష్టంగా మారిపోతుంది. ఇకపై నువ్వు మాధవ్ ఇద్దరు ఒకటే. తనువు మనసు అన్నీ ఒకటిగా మారిన ఈ క్షణం నీలో ఉన్న భయాలన్నీ పోయాయి కదూ అంటూ ప్రేమగా తల నిమురుతూ అడిగింది హిమజ. అవును అన్నట్లు నిలువుగా తల ఊపుతూ కాస్త మొహమాటంగా చెప్పింది కావ్య. సరే కావ్య, నువ్వు ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. నీ గురించి రూమ్లో హాట్ వాటర్ కూడా సిద్ధంగా ఉంచాను. త్వరగా వస్తే టిఫిన్ చేయొచ్చు. అలాగే వందనా వదిన ఈరోజు కూడా నిన్ను ఆఫీస్కి వెళ్లకుండా సెలవు పెట్టి ఇంట్లోనే ఉండమని చెప్పమంది అంటూ చెప్పిన హిమజ మాటలకు, అయ్యో పిన్ని, ఈరోజు కాదు, కావ్య రేపు కూడా లీవ్లోనే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఎన్ని రోజుల వరకు ఆ లీవ్ ఎక్స్టెన్షన్ అవుతుందో కూడా తెలియదు అంటూ చిలిపిగా కావ్య వైపు చూసి కన్ను కొడుతూ అంది శిల్ప కాస్త తనను ఆట పట్టిస్తూ. చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి పరుగులాంటి నడకతో తన గదికి వెళ్ళిపోయింది కావ్య. అలా మూడు రోజులు కావ్య ఆఫీస్కి లీవ్ పెట్టి మాధవ్ గురించి ఆలోచించుకుంటూ, తనతో గడిపిన మధురమైన క్షణాలను గుర్తు చేసుకుంటూ, మాధవ్ వచ్చాక జరగబోయే మరొక అందమైన రాత్రి గురించి కలలు కంటూ హ్యాపీగా గడిపేసింది. నిజానికి ఆ మూడు రోజులు మూడు క్షణాల్లా గడిచిపోయాయి ఆమెకు. ఇద్దరూ కలిసి ఆఫీస్కి బయలుదేరుతుండగా మాధవ్ భుజంపై చేయి వేసి బైక్ ఎక్కబోతున్న కావ్యకు వేడిగా అనిపించడంతో షాక్ అయింది. వెంటనే ముందుకు వచ్చి మాధవ్ నుదుటిపై చేయి పెట్టి చూసింది. కుంపటిలా కాలిపోతున్న తన శరీరం చూసి సడన్గా తనకు ఫీవర్ రావటం ఏంటో అర్థం కాక ఆశ్చర్యపోయింది కావ్య. ఏంటిది, ఒళ్ళు ఇలా కాలిపోతుంది? చాలా ఫీవర్ ఉంది మధు, కనీసం నాకు చెప్పనే లేదు. ముందు బైక్ దిగి లోపలికి పద అన్న కావ్య మాటలకు, నాకు ఫీవర్ ఏంటి కావ్య, మూడు రోజులుగా వరుసగా స్పెషల్ ప్రోగ్రాం అవుతోందిగా, అందుకే ఆ హీట్ ఇంకా తగ్గినట్టుగా లేదు అంటూ చిలిపిగా అంటున్న మాధవ్ వైపు కాస్త కొరకొరా చూస్తూ, చేసిన ఓవర్ యాక్షన్ చాలు, రాత్రి జరిగిన ఇన్సిడెంట్ వల్ల వచ్చిన వేడి అయితే ఇది కాదు, జ్వరం వల్ల వచ్చినదే, ముందు మర్యాదగా లోపలికి పద అంది కావ్య కాస్త కఠినంగా.
అబ్బో, అక్కడికేదో మేడం గారికి ఏ వేడి ఎందుకు వస్తుందో, ఎలా పుడుతుందో, దాన్ని ఎలా తగ్గించాలో కూడా తెలిసినట్టుగా ఉంది. అటువంటప్పుడు ఈ వేడి సరదాగా నువ్వే తగ్గిస్తే ఇంకా బాగుంటుందేమో అంటూ ముచ్చట్లు పెడుతున్న మాధవ్ మాటలకు కాస్త కళ్ళు చిన్నవి చేసి పెదాలు బిగించింది కావ్య. మర్యాదగా లోపలికి వస్తావా, లేదా నీకు జ్వరం వచ్చినట్టు అందరికీ చెప్పి గొడవ చేసి బలవంతంగా లోపలికి తీసుకెళ్ళమంటావా అంటూ అడిగిన కావ్య మాటలకు, తల్లి నీకో పెద్ద నమస్కారం, నాకు ఫీవర్ వచ్చిందని నాకు కూడా తెలుసు మహాతల్లి, కానీ అలా చెప్తే పెద్దవాళ్ళందరూ చూపించే ప్రేమ తట్టుకోగలనేమో, కానీ మన పిల్ల బ్యాచ్ చేసే అల్లరి మాత్రం భరించడం నా వల్ల కాదు బాబు. మూడు రోజులు బాగా నిద్ర లేకుండా అలసిపోయినట్టున్నాడు, అందుకే ఫీవర్ వచ్చింది అని ఒకళ్ళు, కావ్య హడలు కొట్టేసినట్టుంది అందుకే భయపడిపోయి పాపం ఫీవర్ తెచ్చుకున్నాడు అంటూ ఇంకొకరు, ఇంకా ఏంటి ఈరోజు కూడా ఆఫీస్ డుమ్మా కొట్టి ఎంజాయ్ చేయటానికి ఫీవర్ గేమ్ ఆడుతున్నావా అంటూ మరొకరు రకరకాలుగా ప్రశ్నిస్తూ వేధిస్తారు కావ్య. అదంతా భరించడం, వాటికి సమాధానం చెప్పడం నా వల్ల కాదు, కాబట్టి సైలెంట్గా టాబ్లెట్ వేసి ఊరుకుందాం అనుకున్నా, కానీ నువ్వు కనిపెట్టేశావు అన్నాడు మాధవ్ కాస్త జాలిగా. ఏంటి మధు ఇది, ఫీవర్ వస్తే ఎవరైనా అల్లరి చేస్తారా, ఆట పట్టిస్తారా, ఏదేదో ఊహించుకుని జ్వరం పెంచుకుంటావా అన్న కావ్య మాటలకు, జ్వరం పెంచుకోను కావ్య, జ్వరం పెరిగితే చాలా స్పెషల్ ప్రోగ్రామ్స్ ఆగిపోతాయిగా, అమ్మో నా వల్ల కాదు, కాబట్టి ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకుంటా, టాబ్లెట్స్ కూడా వేసుకుంటా, కానీ ప్లీజ్ ఈ విషయం ఇంట్లో చెప్పొద్దు అంటూ రిక్వెస్ట్ చేశాడు మాధవ్. సరే అయితే ఒక పని చేద్దాం, ముందు నేరుగా హాస్పిటల్కి పోని, అక్కడ మెడిసిన్ తీసుకున్న తర్వాత ఆఫీస్కి వెళ్దామా ఇంటికి వెళ్దామా అన్నది తేల్చుకుందాం అన్న కావ్య మాటలకు సరే అని ఒప్పుకున్నాడు మాధవ్. కావ్య కూడా బైక్ ఎక్కింది. కానీ మాధవ్ హాస్పిటల్ రూట్ వైపు కాకుండా వేరే రూట్లో తీసుకుని వెళ్ళడంతో, ఏ మధు ఏంటి నువ్వు చేస్తున్నది, ఇంటి దగ్గర గొడవ చేస్తానని హాస్పిటల్కి ఒప్పుకుని ఇప్పుడు మాత్రం తెలివిగా తప్పించుకుందాం అనుకుంటున్నావా అన్న కావ్య మాటలకు సడన్ బ్రేక్ వేశాడు మాధవ్. మహాతల్లి, నేనేం తప్పించుకోవడం లేదే, మన హాస్పిటల్కి వెళ్తే ఇంట్లో వేరేగా చెప్పనవసరమే లేదు, జ్వరం వచ్చిందని శిల్ప కొడుకుతో సహా అందరికీ తెలిసిపోతుంది, అందుకే వేరే హాస్పిటల్కి వెళ్దాం అంటూ చెప్పాడు మాధవ్. దాంతో కాస్త శాంతించి సరే అని బైక్పై కూర్చుంది కావ్య.
ఆ రోజు జరిగిన యాక్సిడెంట్ తర్వాత అశ్విన్ కూడా రేవతిని బయటకు వెళ్ళనీకపోవడంతో కావ్యను కలిసేందుకు అవకాశం దొరకలేదు రేవతికి. కానీ తన మనసంతా కావ్యను ఎలా అయినా కలవాలి, ఆమెతో మాట్లాడాలి అని ఆరాటంగా ఉంది. మధుకర్ని చూసేందుకు హాస్పిటల్కి వచ్చిన రేవతి కాసేపు మధుకర్ దగ్గర కూర్చుంది. కానీ అలా ఉలుకు పలుకు లేకుండా బొమ్మలా ఉన్న తన కొడుకును చూస్తూ కూర్చోవటం ఆమె వలన కాలేదు. అందుకే ఏడుస్తూ గది బయటకు వచ్చింది. సరిగ్గా అప్పుడే హాస్పిటల్లోకి ఎంటర్ అయింది కావ్య. ఓపీ రాయించుకుని వస్తానని మాధవ్ వెళ్ళడంతో తన గురించి వెయిట్ చేస్తూ నిల్చుంది. పాపం కావ్య ఎదురుగా నిలబడి ఉన్నా కూడా పోల్చుకోలేకపోయిన పరిస్థితి రేవతిది. దానికి కారణం ఇప్పటి వరకు రేవతి కావ్యను డైరెక్ట్గా చూడకపోవటమే. కావ్యను చూస్తూ ఉంటే ఏదో తెలియని ఒక ఫీలింగ్ కలుగుతుంది రేవతి మనసులో. కానీ తను ఎవరో తెలియకపోవటం వలన మౌనంగా ఊరుకుంది. కానీ ఎందుకో తన మనసు పదే పదే కావ్యను చూసేందుకు ఇష్టపడుతోంది. కావ్య కట్టు, బొట్టు, పద్ధతి, చిరునవ్వు, పెదాలపై ఉండే ఆ అందమైన ముఖం రేవతి కళ్ళలో బొమ్మ గీసినట్టుగా ఉండిపోయింది. ఇంతలో డాక్టర్తో మాట్లాడి వచ్చిన అశ్విన్ రేవతి తదేకంగా ఏదో చూస్తూ ఉండడం గమనించాడు. రేవతి దగ్గరగా వచ్చి, ఏంటి మేడం అంత సీరియస్గా చూస్తున్నారు అన్న అశ్విన్ మాటలకు ఉలిక్కిపడి వెనక్కు తిరిగింది రేవతి. ఏం లేదు అశ్విన్, ఆ అమ్మాయిని చూడు ఎంత పద్ధతిగా ఉందో. బహుశా మన మధుకర్ ఇష్టపడే కావ్య కూడా అలానే ఉంటుందేమో కదా అంటూ చాలా ఉత్సాహంగా కావ్య నిలబడ్డ వైపు చూపించింది రేవతి. కావ్యలా ఉండడం ఏంటి రేవతి, తను నిజంగా కావ్యనే అంటూ కాస్త షాక్ అయి అంతలోనే తేరుకుని చెప్పాడు అశ్విన్. వాట్, తనే కావ్యనా? ఓహ్ ఓ my God, నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను అశ్విన్. తను తను నిజంగా కావ్యనా? అంటే మన మధుకర్ ఇష్టపడేది తననేనా? నాకు ముందు నుండి అనుమానంగా ఉంది అశ్విన్. నా మనసు చెబుతూనే ఉంది. తనని చూస్తూ ఉంటే నాకు ఏదో తెలియని హ్యాపీ ఫీల్ కలుగుతోంది. మళ్ళీ మళ్ళీ తన వైపే చూస్తున్నాను, కానీ తనని గుర్తుపట్టలేకపోయాను అశ్విన్. బహుశా తను నా కోడలు అని నా కళ్ళు పోల్చలేకపోయినా నా మనసు పోల్చినట్టుగా ఉంది, అందుకే అంటూ సంతోషంగా చెప్పింది రేవతి. హలో మేడం, మరీ ఎక్కువ ఎగ్జైట్ అవుతున్నావు. తను అసలు మనకి కోడలు కాలేదు, ఎప్పటికీ కాదు కూడా. తను ఆల్రెడీ వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆ విషయం నువ్వు మర్చిపోతున్నట్లుగా ఉన్నావు.
కాబట్టి కాస్త నీ ఆలోచనలు తగ్గించుకుంటే మంచిది అన్న అశ్విన్ మాటలకు ముఖం సీరియస్గా పెట్టుకుంది రేవతి. రేవతి ఫీలింగ్స్ అర్థం చేసుకున్న అశ్విన్, ఇప్పుడు నేను ఏమన్నానని? నిజమే చెప్తున్నాను కదా రేవతి, తను వేరొకరి ఇంటికి కోడలుగా వెళ్ళింది, ఇక తన గురించి అతిగా ఆలోచించడం మానేస్తే మంచిది అన్న అశ్విన్ మాటలకు, మీరు ఆలోచించడం మానేయండి, నేను మాత్రం మానను. ఎందుకంటే కావ్య నా కోడలు. ఎన్ని రోజులు మీ మాటల్లో కావ్య ఎలా ఉంటుందో అని ఊహించుకునేదాన్ని, కానీ ఇప్పుడు కళ్ళ ముందు కనబడుతున్న కావ్య నాకు బాగా నచ్చింది. కాబట్టి తనే నా కోడలు, ఎప్పటికైనా తను నా కోడలే అన్న రేవతి మాటలకు ఆశ్చర్యపోవాలో అర్థమయ్యేలో నచ్చ చెప్పాలో తెలియక సతమతమవుతున్నాడు అశ్విన్. ఉండండి, ఇప్పుడే నేను వెళ్ళి నా కోడలి పిల్లతో మాట్లాడి వస్తాను. మధుకర్ ఇక్కడే ఉన్నాడు. తన మాటతో స్పర్శతో ఖచ్చితంగా ఈ లోకంలోకి వస్తాడు. ఎలా అయినా ఈ విషయం తనతో మాట్లాడాలి అంటూ చిన్నపిల్లలా పరుగులు తీసింది రేవతి. అశ్విన్ తన వెనకే వెళ్తూ, రేవతి ఆగు, నా మాట విను అంటూ ఎంతగా వారిస్తున్నా వినకుండా కావ్యను కలిసేందుకు వెళ్ళింది రేవతి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Me Nivedita Aditya.